చూడండి అల్లుడు గారు.
ఏమిటి కొత్త పిలుపు పిలుస్తున్నారు? నేను ఇంజనీర్ Krishna అండి పాపారావు గారు.
అవుననుకో, కానీ జరిగిన విషయాలు గొడవలు అన్నీ నువ్వు మర్చిపోవాలి బాబు. ఇప్పుడు నీ చలవ వల్ల అమ్మాయి నెల కూడా తప్పింది.
పొరపాటు పడి ఉంటారు, కడుపులో ఏ బల్లో ఉండి ఉంటుంది.
చచిచ్చా బల్లా కుర్చీ సోఫా సెట్టు ఏమీ కాదు, బిడ్డే నాతో స్వయంగా చెప్పింది. కావాలంటే నువ్వు ఇంటికి వచ్చి అడుగు.
ఇక్కడ చాలా పనుంది, ఇదంతా అయ్యాక సాయంత్రం చీకటి పడ్డాక వస్తాను, పదండి.
తప్పకుండా రావాలి బాబు, చాలా ముఖ్యమైన విషయాలు మాట్లాడుకోవాలి.
అలాగే.
బాబు వచ్చావా? రా రా,
ఆగండి, జయ ఎక్కడుంది?
పైన ఉంది, వెళ్దాం రా.
మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి కనుక్కొస్తాను.
నోర్మై, వెళ్ళి అల్లుడు గారికి టిఫిన్ కాపీ చూడు.
ఎవరు? నేనా?
నువ్వే వెళ్ళు.
ఇదిగో తెల్ల చీర, ఇదిగో మల్లెపూలు, ఇదిగో తెల్ల చీర, ఇదిగో మల్లెపూలు. తెల్ల చీర కట్టుకో, మల్లెపూలు పెట్టుకో, తెల్లార్లు నా పేరు బల్లించుకో.
ఎందుకు?
ఇదే అసలు రాత్రి, ఇదే అసలు రాత్రి.
ఇదిగో తెల్ల చీర, ఇవిగో మల్లెపూలు, ఇదిగో తెల్ల చీర, ఇవిగో మల్లెపూలు. తెల్ల చీర కట్టిన మల్లెపూలు పెట్టిన తెల్లార్లు నీ పేరు వల్లించుతా.
ఎందుకు?
ఇదే అసలు రాత్రి, ఇదే అసలు రాత్రి. కాకి చేత పంపిస్తే కబురందిందా, కళ్ళారా చూడగానే కథ తెలిసిందా. కాకి చేత పంపిస్తే కబురందిందా, కళ్ళారా చూడగానే కథ తెలిసిందా.
ఊరుతున్నా ఊసుకో నీవు వెళ్ళు, పోపలేని పిల్లకయ్యవే వెళ్ళు. ఊరుతున్నా ఊసుకో నీవు వెళ్ళు, పోపలేని పిల్లకయ్యవే వెళ్ళు.
పాలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం.
ఆదిలోనే బారసాల చేసుకోవ సీమంతం.
ఇదిగో తెల్ల చీర, ఇవిగో మల్లె పూలు. ఇదిగో తెల్ల చీర, ఇవిగో మల్లె పూలు.
తెల్ల చీర కట్టుకో, మల్లె పూలు పెట్టుకో, తెల్లార్లు నా పేరు మళ్ళించుకో.
ఎందుకు?
ఇదే అసలు రాత్రి,
ఇదే అసలు రాత్రి.
ఏమిటండి ఏవో పాటలు వినపడుతున్నాయి?
ఏముంటుందయ్యా, ఏముంటుంది పైన? రేడియో.
రేడియోలో వచ్చినట్టుగా లేదే, ఏదో మనుషులే ఉప్మా.
నువ్వు లేచి నిలబడు. ఇతరుల ఇళ్ళకి రావడానికి వేళ పాడ అక్కర్లేదా? పైగా వెధవాలోచనలు నువ్వు అవతల పో.
అదేమిటండి అలా చీకాకు పడుతున్నారు? ఇదంతా చూస్తుంటే ఏదో విషయం విశాఖపట్నం అయిపోయి.
సూది కోసం సోది కెడితే సుడి తిరిగిందా, మొగమాటం అనుకుంటే ముంచుకొచ్చిందా. సూది కోసం సోది కెడితే సుడి తిరిగిందా, మొగమాటం అనుకుంటే ముంచుకొచ్చిందా. నేనే జోల పాడుతుంటే నువ్వు నిద్రపోతావా? ఇదిగో తెల్ల చీర, ఇదిగో మల్లెపూలు, ఇదిగో తెల్ల చీర, ఇదిగో మల్లెపూలు.
తెల్ల చీర కట్టిన మల్లెపూలు పెట్టిన తెల్లార్లు నీ పేరు వల్లించుతా.
ఎందుకు?
ఇదే అసలు రాత్రి,
ఇదే అసలు రాత్రి.
బాబు చెప్పిందా నెల తప్పడం మాట నిజమేనా?
నిజమే.
మరైతే ఇంకా ఆలస్యం చేస్తే ఊరంతా కోడైపోయి నా కొంపే కూసేస్తుంది. అంచేత బ్రాహ్మణ పిలిచి ముహూర్తం పెట్టించి పెళ్లి జరిపించేస్తా.
పెళ్ళి విషయంలో మా అమ్మ ఒప్పుకుంటేనే తప్ప చేసుకోనని వ్రతం పట్టాను. వచ్చి మా అమ్మని అడగండి.
అమ్మ నీకు శాతపడి చెయ్యా. చెల్లెమ్మా, నేను ఎదవని, దుర్మార్గుణ్ణి, పాపిస్తోండి కాదన్ను. కానీ నేను ఒక ఆడపిల్లకి తండ్రిని కూడానమ్మా. మనిద్దరం ఒక రక్తం పంచు పుట్టినోళ్ళు. నీకంటే నేను పెద్దోణ్ణి.
కన్నీళ్లతో ప్రాధేయపడుతున్నాను. నా మాట కాదనకు చెల్లెమ్మ.
నీ కూతురు కోసం నువ్వెంత బాధపడుతున్నావో మా అమ్మ కూడా తన కూతురు కోసం అంతగానో బాధపడుతోంది, ఆవేదన పడుతోంది. ఒక్క షరతు మీద అయితే మా అమ్మ పెళ్లి ఒప్పుకుంటుంది.
అదేంటో చెప్పారా నాయన, నా సాయశక్తిలో ప్రయత్నం చేస్తాను.
ఆ కోట్లింగం ఆయన కొడుకు పద్మని కష్టపెట్టడానికి కారకుడు నువ్వే గనుక ఇక ముందు పద్మని కాలు కింద పెట్టనీయకుండా పువ్వులా వాళ్ళిద్దరూ చూసుకునేటట్టు నువ్వే చేయాలి.
అబ్బా, గొప్ప ఇరకాటంలో పెట్టేసావే. సరే, తప్పుద్దా?
అంతేకాదు, వాళ్ళు మారిన దానికి రుజువుగా ఆ తండ్రి కొడుకులిద్దరూ గోదావరిలో మునిగి తడి బట్టలతో పంగనామాలతో గోవిందా గోవిందా అనుకుంటూ కాలినడకన మా ఇంటికి రావాలి.
వాళ్ళు అలాగే తప్పకుండా తప్పకుండా చేయిస్తాను అల్లుడు.
అప్పుడే నీ కూతురు మా ఇంటికి కోళ్ళవుతుంది.
అలాగే, నీ మాట కాదనే పరిస్థితి అన్నది వస్తా.
నాకేం కర్మండి, మీ లాభం కోసం నా పని పెద్దాపురం కావాల్సిందేనా? దాన్ని కోడలు చేసుకోమన్నారు, చేసుకున్నాను. కష్టపెట్టమన్నారు, పెట్టాను. మళ్ళీ నా చేత ఈ అర్థమైన చాకరీ చేయిస్తే ఊళ్ళో వాళ్ళంతా నా కథ కైకలూరు అయిపోయిందని అనుకోరండి, అనుకోరు.
అనుకుంటే పెద్ద కొంపలే మునిగిపోలేవయ్యా. అవతల నాకు సావు బతుకుల సమస్య వచ్చింది, బాధపడకు. చెయ్యి.
మావయ్య గారు, మీరెందుకు పనిచేస్తున్నారు? నేను తుడుస్తాను.
అబ్బబ్బా, నువ్వు ఊరుకో అమ్మా. నువ్వు చిన్నపిల్లవి, పైగా ఉట్టి మనిషి కూడా కాదు. నువ్వు వచ్చి ఇలా కుర్చీలో హాయిగా కూర్చుని పని చేయించుకో. ఏ చేయడానికి ఉన్నారు కదా, అసలు నువ్వు లోపలికి వెళ్ళు. ఇదిగో ఏమయ్యా, గచ్చు ఎండిలా మెరిసిపోవాలి, నేను మళ్ళీ వస్తాను.
వెండిలేక మెరిసిపోద్ది మెరిసిపోద్ది. ఆ వెన్నెట్టుకెళ్ళిన తర్వాత గ్లాస్ వేసుకుని కాఫీ తాగుతూ కానీ ఆడపిల్లలు కూడా లేక మాకు నువ్వు.
ఇదిగో గేదెలు కడిగితే ఎలా ఉండాలో తెలిసిన చర్మం ఎండి పళ్ళలా తలతల్లా ఆడిపోవాలి. కడుగు.
చేస్తాను చేస్తాను.
ఏమండి, ఏమిటిది? నేను కడుగుతానుగా.
నువ్వు ఉండవా? నువ్వు చిన్నపిల్లవు, నీకేం తెలియదు. అయినా Krishna చెల్లెలు, నువ్వెందుకు కష్టపడాలి? బాబు కొడుకు ఎద్దుల్లో ఇద్దరున్నారు, కష్టపడి ఎద్దు ఇష్ట పెడతా అలా నిలబడతాడు. తో
ఎదవ గేదెలు.
వాకలు దొడ్డానికి కూడా వయ్యారమేనటి కాస్త నడువచ్చు.
ఈ దరిద్ర పనులు నేను చేయలేనండి.
ఇదిగో నాకు ఎదురు చెప్పావంటే గన్నొచ్చు కాల్చేస్తాను.
ఎవరన్నా
నిన్నే సంతోషంగా కాల్చేస్తాను. నీ వల్ల నా బతుకు డబ్బులు పాలైపోతున్నాయా?
ఈ అదో చాకరీ చేయడం కంటే గోదావరిలో పడి చావడం మంచిదండి.
గోదావరి అంటే గుర్తొచ్చింది, మీ తండ్రి కొడుకులు ఇద్దరు గోదావరిలో మునగాలి. పదను పదను పదను.
ఏ మునిగి మచిలీపట్నంలో తేలాలా అండి?
లేదు, మళ్ళీ ఊళ్ళోకి రావాలి, పని ఉంది. నడండి నడండి.
పద పద.
గోవిందా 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 గోవిందా.
గోవిందా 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 బావా, మనం అనుకున్నట్టే మా నాన్న బుట్టలో పడిపోయాడు.
బుట్టలో బట్టమే కాదు, ఆ తర్వాత మీ నాన్న కోట్లింగం ఇంటి మీద పడి అరిచి నాన్న అల్లరి చేసి ఆ తండ్రి కొడుకులిద్దరిని అడ్డగాడిదలను చేసి అన్ని పనులు చేయిస్తున్నాడు.
మొత్తానికి నీ ప్లాన్ బ్రహ్మాండంగా ఫలించింది.
అందుకు కారణం నువ్వు నెల తప్పినట్టు అద్భుతంగా నటించడమేగా.
నువ్వు చెప్పేది నిజమా? నా కన్న కూతురు ఆ ఎదవతో చేతులు కలిపి నన్నే మోసం చేసిందా?
అవును బావా, వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం నేను విన్నాను.
పద, దాని తిక్క నే కుదురుతాను. కడుపుని నాటకం ఆడి కన్న తండ్రిని నన్ను మాయ చేస్తావా? ఆడితో కలిసి అబద్ధం ఆడి నన్ను సన్నాసం చేస్తావా?
నానా.
నాన్న లేదు, తాత లేదు. ఈ ఆళ్ళ నుంచి నువ్వు గది కదలడానికి లేదు. కదిలేవా కాళ్ళు ఎరగొట్టి కాళ్ళు మారేస్తాను. పొలాలకి. రే బుషు, దీనికి తాళం వేసి దాన్ని కదలకుండా చూడు. మిగతా సంగతి నేను ఆలోచిస్తాను.
ఇంకా ఆలోచించదే ఉంది బావా, అక్క చచ్చిపోతూ నాతో చెప్పేది.
ఇంకోసారి ఆ మాట అన్నావంటే నిన్ను చంపేసి నేను జైలు పోతాను.